ఓం శ్రీ కాళికాదేవి అయి నమః. మనం అనేక చిత్రపటాలలో కాళికాదేవి రక్తాన్ని తాగుతున్నటువంటి ఉగ్ర రూపాన్ని చూస్తాం. ఏమిటి చల్లగా చూసేటటువంటి తల్లి ఈ ఉగ్రరూపం ఏమిటి, ఈ రక్తం తాగడం ఏమిటి, ఆ నాలిక అలా భయం కొలిపేలాగా చాచడం ఏమిటి? ఇది అందరికీ ఉండే సందేహం. మరి దీనికి సమాధానంగా ఈ వీడియోలో మీకు సంతృప్తికరమైన సమాధానం శాస్త్రీయపరంగా దొరుకుతుంది. అందుకే ఈ వీడియోని విడిచిపెట్టకుండా చివరి వరకు చూడండి, మీ బంధుమిత్రులకు అందించండి. దీన్ని మనము జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు విని ఆలోచించాలి. అప్పుడు మనకు ఇది సరి అయినదే అని అనిపిస్తుంది. అంటే ఆధునిక సైన్స్కి దీన్ని మనము ముడిపెట్టుకుని మళ్ళీ మళ్ళీ వినాలి. కాళికాదేవి రక్తం తాగడం గురించినటువంటి ఒక పౌరాణిక కథ ఉంది. ఆ కథ ఏమిటో క్లుప్తంగానే తెలుసుకుందాం. దుర్గా సప్తశతిలో ఆ కథ ఉంది. అదేంటంటే, శుంభ నిశుంభులు అనే రాక్షసులను చంపే సమయంలో వారి సేనాపతి అయినటువంటి రక్తబీజుడు యుద్ధం చేశాడు. ఇక్కడ సమస్య ఏమిటంటే, రక్తబీజుడిపై దుర్గాదేవి ఎన్ని ఆయుధాలు వాడినా ప్రయోజనం లేకుండా పోయింది. అలా ఎందుకు జరిగింది అంటే వాడికి ఉన్నటువంటి వరం. ఏమిటా వరం? వాడి శరీరం నుండి ఒక్క రక్తపు బొట్టు నేలపై పడితే దాని నుండి వేల మంది కొత్త రక్త బీజులు పుట్టుకు వచ్చేవారు. అంటే రీప్రొడక్షన్, రీసైక్లింగ్ జరుగుతోంది. అందుకు అప్పుడు ఏం జరిగింది? కాళి ఆవిర్భవించింది. ఎందుకు? రక్తం నేలపై పడకుండా ఉండటం కోసం. ఏం చేసింది ఆవిర్భవించి kali devi అంటే, ఒక భయంకరమైన రూపాన్ని ధరించింది. ఆ రూపమే కాళికాదేవి రూపం. ఇక సంహారం చేసింది. ఏ విధంగా చేసింది అంటే, తన నాలికను పెద్దగా చేసుకుంది. ఎంత పెద్దగా అంటే నేలపై పరిచేటంత పెద్దగా చేసుకుంది. ఎదురుగుండా రాక్షసుడున్నాడు. వాడు వాడి రక్తం ఎంత మేర చిమ్ముతోందో అంత మేర తన నాలుకను పరిచేసేలాగా పెద్దగా చేసింది. అప్పుడు వాడి రక్తం నేల మీద పడకుండా ఆమె నాలుక మీద పడితే దాన్ని తాగేసి వాడడం వల్ల వాడు మళ్ళీ మళ్ళీ పుట్టడం ఆగిపోయింది. అలా వాడిని చంపింది. మరి అందుకే కాళికాదేవిని శత్రు సంహారం చేసే దేవతగా పూజిస్తారు. ఇది కథ.
కొంచెం ఆలోచిస్తే మనకు అర్థమైపోయి ఉంటుంది. అంటే రాక్షసుడిని ప్రతీకగా ఒక సమస్యకి చెప్తున్నాము, దానికి విరుగుడుగా దేవత అయినటువంటి కాళికాదేవిని చెప్తున్నాము. ఇప్పుడు ఈ కథని మోడర్న్ హెల్త్ సైన్స్కి సమన్వయం చేసి లింక్ చేసి చెప్పుకుందాం. అదే దీంట్లో ఉండేటటువంటి రహస్యం. పౌరాణికాల్లో పురాణాలలో ఏది చెప్పినా ప్రతీకాత్మకంగా చెప్తారు, ఒక సింబాలిక్గా చెప్తారు, నేరుగా చెప్పరు. దాన్ని వ్యాఖ్యానాల ద్వారా మనం తెలుసుకోవాలి. ఇక్కడ రక్తబీజుడు అనేది వ్యాధికారక క్రిములు కింద మనం అర్థం చేసుకోవాలి. దాని ఇంగ్లీష్లో బ్యాక్టీరియా లేదా వైరస్ అని అంటున్నాం కదా. మరి రక్తబీజుడు అంటే రోగానికి సంబంధించిన ఒక పాత్ర. Is representative of bacteria, a disease, a virus. ఎలా అయితే బ్యాక్టీరియా మన దేహంలో ఒకసారి వచ్చిందంటే ఇంకా ఇంకా పెరిగిపోతుందో, అలాగే రక్తబీజుడి యొక్క రక్తం పడినప్పుడల్లా కొత్త రక్తబీజులు పుట్టుకొచ్చారు. ఇది ఇలా చెప్పారన్నమాట ఈ కథని. ఇక మనిషి శరీరంలో వ్యాధి అనేది ఉన్నప్పుడు ఆ వ్యాధికారక క్రిములు అంటే బ్యాక్టీరియా లేదా వైరస్ లెక్కకు మించి పెరిగిపోయి సమస్యని తీవ్రతరం చేస్తాయి. మరి విరుగుడు ఏమిటి? తెల్ల రక్త కణాలు. దీన్నే ఇంగ్లీష్లో వైట్ బ్లడ్ సెల్స్ డబ్ల్యూబీసీ అంటారు. ఈ తెల్ల రక్త కణాలు ఆ వైరస్ మీద పోరాడతాయి. అవి సరిపడా ఉంటే వ్యాధి దానంతక అదే తగ్గిపోతుంది, లేకపోతే ఔషధం వాడవలసి వస్తుంది. You have to use medicine. Kalikadevi అత్యున్నత రోగ నిరోధక చర్యగా ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. The ultimate immune response is goddess Kalika. Kalikadevi అనేది రోగం అంటే శత్రువు యొక్క మూలాన్ని పూర్తిగా నాశనం చేసేటటువంటి నిర్ణయాత్మక శక్తి. అదే మన బాడీలో సహజంగా ఉండే డబ్ల్యూబీసీ, అది సరిపోకపోతే వాడేటటువంటి ఔషధం. మనిషి శరీరంలో వ్యాధికారక క్రిములు అంటే రక్తబీజులు ఎంత పెరిగినా వాటిని ఒక్కటి కూడా వదలకుండా పూర్తిగా అంతం చేసే రోగ నిరోధక శక్తి యొక్క విజయం టీ సెల్స్, మ్యాక్రోఫేజెస్ వంటి అంతిమ రక్షణ వ్యవస్థ కాళికాదేవి. రక్తబీజుడు ఎంత చంపినా అంత పెరిగే వ్యాధికారక క్రిములు.
రోగం అది బ్యాక్టీరియా, వైరస్. రక్తపు బొట్టు వ్యాధి వ్యాప్తికి మూలం, reproduction of the disease. Kalikadevi వ్యాధిని మూలంతో సహా నిర్మూలించే బలమైన రోగ నిరోధక వ్యవస్థ, అంటే immunity or W B Cs or specific antibodies. ఇప్పుడు అర్థమైంది కదా ఈ కథకి హెల్త్ సైన్స్లో ఉన్నటువంటి ఈ విషయాలకు సమన్వయం ఎలా సరిగ్గా సరిపోయిందో. ఇంత గొప్ప విజ్ఞానం దాగి ఉంది మన సమస్య అల్లా దాగి ఉన్నందువల్ల ఆ ఏంటి అది ఒక కథేలే అనేటటువంటి విషయాలు ఎక్కువగా వినిపిస్తుంటాయి. కానీ అది కాదు. అది ప్రతీకాత్మకంగా గుప్తంగా చెప్పడం వల్ల మనకు పూర్తిగా వెంటనే అర్థం కాదు. అందుకే ఇలాంటి వ్యాఖ్యానాలు, వీడియోలు మనకు ఎంతో ఉపకరిస్తాయి. ఇంత మంచి విషయాన్ని మనకు అందించినటువంటి తాడేపల్లి పతంజలి గారికి హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు. దీని మీద మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మళ్ళీ ఇలాంటి మరొక ఆసక్తికరమైనటువంటి అంశంతో మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.